Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులో జాతీయ జెండాను గౌరవించేందుకు వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఏకతాటిపై ప్రకాశం జిల్లా ఒంగోలులో ఘనంగా నిర్వహించబడిన జాతీయ జెండా ర్యాలీలో శోభాయమానంగా సాగింది. జిల్లా ఒంగోలులో వేలాది మంది విద్యార్థులు దేశభక్తిని ప్రదర్శిస్తూ పోలీస్ పేరేడ్ గ్రౌండ్ నుండి కలెక్టరేట్ వరకు 3600 అడుగుల పొడవైన జాతీయ జెండాని ర్యాలీగా నిర్వహించారు. ఈ విశేష ర్యాలీ పటిష్టంగా, జయప్రదంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ పాల్గొని విద్యార్థులకు ప్రేరణ ఇచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాసవి club international president Irukula Ramakrishna, international vice president Siddha Suryaprakashrao, Vasavi club సభ్యులు, మహిళామణులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే ప్రకాశం జిల్లా SP AR Damodar, Ongole MLA Damacharla Janardhan, Ongole mayor Gangada Sujatha తదితర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరై జాతీయ గౌరవాన్ని మరింతగా పెంపొందించారు. ఈ ర్యాలీ భారతదేశ ఐక్యతకు, గర్వానికి, దేశభక్తికి ప్రతీకగా నిలిచింది. ఒంగోలు ప్రజల్లో దేశభక్తిని రెప్పల కొద్దీ రెట్టింపు చేసిన ఈ కార్యక్రమం యువతకి స్ఫూర్తిదాయకంగా నిలిచిందని అన్నారు.
కాదు, ఇది మంచి కార్యక్రమం, బాగా చక్కగా హైలైట్ చేయాలి. ఈ కార్యక్రమం మేము అందరం పాల్గొంటామని చెప్పని ఎంత హెల్ప్ చేస్తున్నారంటే మామూలుగా లేదు. చక్కగా ఎప్పటికప్పుడు ఫోన్ చేయకుండా వచ్చి చక్కగా కలుపుకోపోతున్నారు. అలాంటి ఎస్పీ గారు మనకు రావటం మన ఒక అదృష్టంగా భావించాలి. ఏ విషయమే
అది దాని ఒక ప్రతీక. అది ధైర్య సాహసాలకు, అలాగే శాంతి, అభివృద్ధి అన్నిటి కూడా అది ఒక చిహ్నంగా నిలుస్తుంది. దాని యొక్క గొప్పదనాన్ని మనం ఎప్పటికప్పుడు దాన్ని ప్రజలకి, విద్యార్థులకి తెలియజేస్తూ దేశం పట్ల ఒక అంకిత భావంతో ఒక ప్యాట్రియాటిజం అనేది ఉండాలి. అందుకని దానికి గుర్తుగా ఈ జెండాని ఈరోజు వాసవి క్లబ్ తరఫున సిద్ధా సూర్యప్రకాష్ రావు, అలాగే రామకృష్ణ గారు, ఈ టీం అంతా కూడా ప్లాన్ చేసి 1 కిలోమీటర్ జెండాని ప్రదర్శించాలా, విద్యార్థుల్ని దాంట్లో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచన వచ్చినందుకు thank you. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అలాగే మేయర్ గారికి, అలాగే వాసవి క్లబ్ సభ్యులందరూ కూడా విచ్చేసినటువంటి మేయర్ గారికి, అందరికీ పేరు పేరున, విద్యార్థులకు అందరూ కూడా దేశం యొక్క గొప్పదనాన్ని మనం ఏ విధంగా ఎక్కడైనా మనం విక్టరీ సాధిస్తే ఫస్ట్ మనం మన జెండా ఎగరేస్తాం. మన విజయానికి గుర్తుగా మన జెండా ఎగరేస్తాం. అది ఎప్పుడు మనం ఎగరేయాలి, ఎగరేస్తూ ఉండాలి, మన విజయాలు సాధిస్తూనే ఉండాలి. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాసవి క్లబ్ సభ్యులందరికీ మరొకసారి మా తరఫున అభినందనలు. Thank you.